అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. స్వామి వివేకానంద మాటలకు సంబంధించి మనం తీసుకున్నప్పుడు వినయం లేని విద్య, సుగుణం లేని రూపం, ఉపయోగం లేని ధనం, శౌర్యం లేని ఆయుధం, ఆకలి లేని భోజన ఆకలి లేని భోజనం, పరోక పరోపకారం పరోపకారం చేయని జీవితం వ్యర్థమైన అంటాడు. సో అందుకోసం చదువుతో పాటు సంస్కారం నేర్పాలి. చదువు ఎంత చదువున్నా కూడా సంస్కారం లేనిది అది ఉపయోగం లేనిది అనేది నేను ఇక్కడ తెలియజేసుకుంటా ఉన్నాను. సపోజ్ ఏదైనా వ్యక్తి బాగా చదువుకొని ఉన్నతమైన శిఖరాలకు వెళ్ళి బాగా సంపాదించుకొని లగ్జరీస్ జీవించి తోటి మనిషికి సహాయం చేయకపోవటం ఆ విద్య యొక్క లక్ష్యం నెరవేరినట్టు కాదు. అందుకోసం చదువుతో పాటు సంస్కారం ఉండాలంటారు. మానవతా దృక్పథం కూడా పెరగాలి, విలువలు ఉండాలి, తోటి మనిషికి సహాయపడే మనస్తత్వం ఉండాలనేది చదువు యొక్క లక్ష్యంగా ఉండాలని తెలియజేస్తా ఉన్నాను. మనం ఏనే వ్యక్తిని మనం ఉదాహరణగా తీసుకున్నప్పుడు ఆయన పుట్టినప్పటి నుంచి ఎదుగుతున్న క్రమంలో స్నేహితుల నుంచి, బంధువుల నుంచి, పరిసరాల నుంచి, ఆయా పుట్టి పెరిగిన ప్రాంతం నుంచి, అదేవిధంగా పాఠశాల నుంచి తన జీవితకాలంలో ఎంతో నేర్చుకుంటాడు. జీవితానికి సంబంధించిన సారాంశం నేర్చుకుంటాడు. సో మనిషికి పుస్తకాలకు సంబంధించిన అకాడమిక్ విద్య కాకుండా జీవితానికి సంబంధించిన అనేక అంశాలు పాఠాలుగా ఉంటాయి. సో అట్లా చెప్పాల్సి వస్తే నిజ జీవితంలో ఉన్నటువంటి పాఠాలే మనిషి జీవితాన్ని ప్రభావితం చేస్తామని ప్రభావితం చేస్తాయని చెప్పేసి ఉన్నటువంటి నానుడి. ఆ విధంగా మనిషి జీవితం కొనసాగుతుంది. అమ్మఒడి ప్రథమ బడి అంటారు, నాన్న కూడా ఎత్తుకుంటూ ఉంటాడు. అందుకోసం ఎథిక్స్ నేర్పాలి, పిల్లలకి ఎవరితో ఎలా ఉండాలి అనేది నేర్పాలి, సమాజం పట్ల బాధ్యత నేర్పాలి, పరోపకారమైనటువంటి దృష్టి నేర్పాలి. ఆ విధంగా చదువుతున్న పాటు సంస్కారాన్ని, ఎథిక్స్ని, సమాజం పట్ల ప్రేమని, బంధుమిత్రులతోని స్నేహ సంబంధాలను కొనసాగించేటువంటి ఒక బృహత్తరమైన కర్తవ్యాన్ని, భవిష్యత్ తరాన్ని తయారు చేసినటువంటి బాధ్యత అటు పాఠశాలలో ఉపాధ్యాయులతో పాటుగా, గురువులతో పాటుగా ఇటు పేరెంట్స్ కూడా, తల్లిదండ్రులు అంటున్నాం, కొంతమంది తల్లిదండ్రులు లేని పిల్లలు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళది కూడా బాధ్యత ఉన్నదనేది ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాను. అంటే భావవాదం ఉంటుంది, భౌతికవాదం ఉంటుంది. అశాస్త్రీయ విధానాల నుంచి బయటపడి శాస్త్రీయమైన విధానం విధానాల పట్ల అవగాహన కలిగి ఉండాలి. ఆ విధంగా సమాజాన్ని ముందుకు తీసుకుపోయే ఇదిలాగా ఉండాలి పిల్లలు. ఆ విధంగా తయారు చేయాల్సిన బాధ్యత, తీర్చిదిద్దాల్సిన బాధ్యత పేరెంట్స్తో పాటు, గార్డియన్స్తో పాటు ఉపాధ్యాయుల మీద కూడా ఉంటుందనేది నేను ఇక్కడ తెలియజేసుకుంటా ఉన్నాను. మీ పిల్లల్ని సంబంధించి వచ్చినప్పుడు చర్చికి తీసుకెళ్ళండి, మసీదు తీసుకెళ్ళండి, గురుద్వారకు తీసుకెళ్ళండి, టెంపుల్కి తీసుకెళ్ళండి. అన్నిటి పట్ల సర సర్వమత సమ్మేళనం ఒక అవగాహన కలుగుతుంది. తోటి వారి పట్ల వివక్ష అనేది రాకుండా ఉంటుంది. ఈ దేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి భిన్న సంస్కృతులు, భాషలు, ఆహారపు అలవాట్లు అవన్నీ పిల్లలకు తెలిసేలాగా పెంచాలి. అనేక రకాల భాషలు ఉన్నాయి, అనేక రకాల యాసలు ఉన్నాయి, అనేక రకాల ఆహారపు అలవాట్లు ఉన్నాయి, అనేక రకాల ప్రాంతాలు ఉన్నాయి. ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. వీటిలలో సాధ్యమైనంత మట్టుకి అవకాశం ఉన్నప్పుడు టూరిస్టు చూపించే ప్రయత్నం, ఇవన్నీ సాధ్యం కానప్పుడు వాటి యొక్క వివరాలని కూలంకషంగా వాళ్ళకి వివరించి చెప్పే ప్రయత్నం చేయాలి. దేశం పట్ల అవిరళమైనటువంటి అంతులేనటువంటి ప్రేమ ఆప్యాయతల్ని, దేశభక్తిని నింపాల్సిన బాధ్యత కూడా అటు గురువుల మీద ఉన్నది, ఇటు పేరెంట్స్ మీద ఉన్నది. సమాజం వైపు సమాజం కూడా ఆ వైపుగా ప్రణా ముందుకు ముందుకు వెళ్ళాలి. ఆ విధంగా భవిష్యత్ తరాలను తయారు చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. భవిష్యత్ తరాలను తయారు చేసే పాఠశాలలు, దాంట్లో ఆపరేటర్స్ అనండి, దాన్ని తయారు చేసే వాళ్ళనండి, వాళ్ళు ఉపాధ్యాయుల కిందకు వస్తారు. ఆ విధంగా ఉండాలి. పాఠ్యాంశాలు కూడా విద్యార్థుల్ని శాస్త్రీయమైనటువంటి దృక్పథం వైపు తీసుకెళ్లే విధంగా ఉండాలి. అనేక మంది మహనీయుల జీవిత చరిత్రలు, అటు పూలే, అంబేద్కర్ దగ్గర నుంచి మహాత్మా గాంధీ, నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు దాకా ఇట్లా దేశంలో అనేక మంది స్వతంత్ర సమరయోధులు ఉన్నారు. వీళ్ళ ఆయా రాష్ట్రాల ఇంకా స్థానిక స్వతంత్ర సమరయోధులు, పేరు పొందినటువంటి ఎక్కువ దేశం కోసం కష్టపడ్డటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళను కూడా ఈ అకాడమిక్ భాషల్లో పెట్టి సర్దార్ సర్వాయి పాపన్న గౌడు, కొమరం భీం, టాను టాను నాయక్, సాకిలి ఐలమ్మ, సంత్ గాడ్గే బాబా, ఇట్లా అనేక మంది మహనీయులు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా అందులో పెట్టి వాళ్ళకి ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. మహనీయుల జయంతులు, వర్ధంతులు పెట్టాలి, సైంటిఫిక్ విషయాలు పెట్టాలి. ముఖ్యంగా అకాడమిక్ సంబంధించిన ప్రత్యేకమైనటువంటి విధానాన్ని రూపకల్పన చేసి మన యొక్క హెరిటేజ్ అండ్ కల్చర్ ఏదైతుందో, ఆ భారతీయులకు సంబంధించినటువంటి ఇది ఏదైతుందో వాటిని భవిష్యత్ తరాలకు తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. గుడ్ హ్యాబిట్స్, బ్యాడ్ హ్యాబిట్స్ చెప్పాలి. ఇందులో మంచివి ఏంటి, మంచి అలవాట్లు ఏంటి, పొద్దున్న లేవటం, బ్రష్ చేసుకోవటం, వాళ్ళ దినచర్య కార్యక్రమాలు పూర్తి చేసుకోవటం, స్కూల్కి వెళ్ళినప్పుడు ఎట్లా ఉండాలి, స్కూల్ హాలిడేస్ అప్పుడు ఎట్లా ఉండాలి, అలాగే మన ఆచార వ్యవహారాలు ఏంటి, ఇవన్నీ తెలియజెప్పాలి. బ్యాడ్ హ్యాబిట్స్ అయినటువంటి ఏదైతే ఉందో అవినీతి, ఆశ్రిత పక్షపాతం, బంధుప్రీతి ఇలాంటి వ్యవహారాలకి దూరంగా ఉండాలని చెప్పేసి, అదేవిధంగా మత్తు పదార్థాలు, మత్తు పానీయాలకి, బీరు, బ్రాంది, రమ్ము, ఇలాంటి వాటి అన్నిటికీ దూరంగా ఉండాలని చెప్పేసి, డ్రగ్స్కి దూరంగా ఉండాలని చెప్పేసి, ఒక డిసిప్లిన్ జీవితం ఉండాలని, గుడ్ హ్యాబిట్స్ అలవర్చుకొని బ్యాడ్ హ్యాబిట్స్కి దూరంగా ఉండాలని చెప్పేసి పిల్లలకు నేర్పాల్సిన అవసరం ఉన్నది. సామ కుటుంబ వ్యవస్థ యొక్క ప్రాధాన్యతను చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో చదివే చదువు వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించినటువంటి అంశాలు చెప్పాల్సిన అవసరం ఉన్నది అనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది నేను తెలియజేసుకుంటున్నాను.
స్కూల్లోనే సహజంగానే స్కూల్ డ్రెస్ పెడతారు. ఎందుకంటే ఎవరు ధనిక పేద అని కులం మతాలు ప్రాంతాలకు సంబంధం లేకుండా స్కూల్లోనే ఒక్కొక్క స్కూల్కి ఒక్కొక్క స్కూల్ డ్రెస్ ఉంటుంది. అది ప్రైవేట్ స్కూల్స్ కానీ, గవర్నమెంట్ స్కూల్స్ కానీ, గురుకులాలు కానీ, మోడల్ స్కూల్ ఎనీవన్. సో పిల్లల్లో ఆ సమతా భావం, సమానత్వ భావం తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా చదువుతో పాటు వాళ్ళకి సంస్కారాన్ని, వాళ్ళ యొక్క భవిష్యత్ తరాలకి, ఈనాటి బాలలే రేపటి పౌరులు లేకపోతే భావి భారత పౌరులు అంటాం కదా, వాళ్ళకి సరైనటువంటి ఫీడ్బ్యాక్ ఇచ్చి ఆ విధంగా భవిష్యత్ తరాలని మంచిగా తయారు చేసుకునే ప్రయత్నం చేయాలి. ప్లాంటేషన్కి సంబంధించిన విషయాలు చెప్పాలి, బ్లడ్ డొనేషన్కి సంబంధించిన విషయాలు చెప్పాలి, ప్రకృతిని పర్యావరణాన్ని పరిరక్షించుకునేటువంటి అంశాలు చెప్పాలి. ఆ విధంగా పిల్లలకి చిన్నప్పటి నుంచి అకాడమిక్లు ఇవన్నీ భాగం చేసేసి ఆ విధంగా భవిష్యత్ తరాలను మనం తయారు చేసుకునే అవసరం ఉన్నది. ఆ విధంగా శాస్త్రీయమైనటువంటి ఆలోచనలు పిల్లల్లో తీసుకురావడం ద్వారా ఎక్కువ ప్రయోజనం జరుగుతుంది. దాంతో పాటు దేశంలో ఉన్నటువంటి అనేక కులాలు, మతాలు, ఆచార వ్యవహారాలు, ఆహారపు అలవాట్లు ఇవన్నీ కూడా వాళ్ళ దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. అటు పేరెంట్స్ కానీ ఇటు టీచర్స్ కానీ చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఆ విధంగా భవిష్యత్ తరాలని తయారు చేసుకుని ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. చదువు అవసరమే, చదువుతో పాటు సంస్కారం కూడా అవసరం అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఈ దేశం పట్ల, ఈ ఈ ప్రజల పట్ల ఆప్యాయత అనురాగాలు కలిగి ఉండే విధంగా పౌరులు తయారు చేయటం, సంఘ విద్రోహ కార్యకలాపాలకు తయారు వెళ్లకుండా సమాజ నిర్మాణంలో భాగస్వాములు అయ్యేలాగా పిల్లల్ని తయారు చేసినటువంటి బాధ్యత అటు పేరెంట్స్ ఇటు ఉపాధ్యాయుల మీద ఉన్నదని తెలియజేసుకుంటూ మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.